నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు న్యాయవాది, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు వారు ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. ఆ యొక్క తీర్పు వికలాంగులు, ముఖ్యంగా disabled పర్సన్ సంబంధించినటువంటి తీర్పు. అది దేశవ్యాప్తంగా disabled పర్సన్స్ని కాపాడటం కోసం, వాళ్ళ యొక్క హక్కులను రక్షించడం కోసం Rights of Persons with the Disabilities Act రెండు వేల పదహారు ఈ చట్టం ఏదైతుందో దాన్ని అమలు పరిచేటటువంటి దిశగా గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒకటి మాత్రం చాలా ముఖ్యమైనటువంటిది. అదేంటంటే యాక్సెసబిలిటీ అనేటువంటి ఒక పదాన్ని సుప్రీంకోర్టు ప్రత్యేకంగా వాడటం అనేది జరిగింది. యాక్సెసబిలిటీ అనేటటువంటి ఒక ఇంగ్లీష్ వర్డు. దీన్ని తెలుగులో మనం చెప్పుకున్నప్పుడు అనుకూలత, సౌకర్యవంతమైన అనేటువంటి ఒక పేర్లతోటి ఈ యాక్సెసబిలిటీ అనేటటువంటి పే దీన్ని పిలవటం అనేది జరుగుతుంది. చాలామందికి డౌట్ వస్తుంది. disabled పర్సన్స్ మాకు ఫోన్ చేసి అడుగుతారు, సరే ఏంది యాక్సెస్ ఏంది, డిజబిలిటీ వాళ్ళకు యాక్సెస్కి ఏంటి సంబంధం అనేది కూడా అడుగుతాం. ఒకటే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఆర్డీఓ ఆఫీస్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ ఉంది, లేకపోతే రకరకాల జిహెచ్ఎంసీ ఆఫీసులు ఉన్నాయి, మున్సిపల్ ఆఫీసులు ఉన్నాయి, లేదు కోర్టులు ఉన్నాయి, రకరకాల పోలీస్ ఆఫీసులు ఉన్నాయి, కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి. ఏ ఆఫీస్కు ఏ disabled పర్సన్ అయినా సరే ఒక అన్ని బాగున్నటువంటి ఒక మనిషి, సాధారణమైనటువంటి ఒక మనిషి ఎట్లయితే ఆఫీసులలో చేరుకొని తమకు సంబంధించినటువంటి సమస్యల మీద రిప్రజెంటేషన్స్ ఇస్తాడో, అదే పద్ధతులలో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఒక disabled పర్సన్ కూడా, ఏ రకమైనటువంటి డిజబిలిటీ అయినా కావచ్చు, ఆర్థోపెడికల్ disabled కావచ్చు, వెన్నపూస లేనటువంటి disabled కావచ్చు, లేదా ట్రైసైకిల్ ఉపయోగిస్తున్నటువంటి disabled కావచ్చు, disabled అనేటటువంటి తోటి తేడా లేకుండా, డిజబిలిటీ అనేటువంటి దాంతో తేడా లేకుండా ప్రతి disabled పర్సన్ ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి, including C M office, P M office, including అన్ని సెక్రటరియట్స్, ఏ ఆఫీస్ పోయినా సరే సులభతరంగా ఒక మామూలు కామన్ మనిషి ఎట్లయితే పోయి తన యొక్క రిప్రజెంటేషన్ ఇస్తాడో అదే పద్ధతులలో ఒక disabled పర్సన్ కూడా ఇవాళ అన్ని ఆఫీసులకు పోయి ఇవాళ రిప్రజెంటేషన్స్ ఇచ్చేటటువంటి ఒక మార్గం, ఆ రకమైనటువంటి సుమార్గం, అవకాశం కల్పించాలని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. అది సంచలనాత్మకమైనటువంటి తీర్పు. అయితే సోదర disabled లీడర్లారా, ఎన్జిఓలు మెయింటైన్ చేస్తున్నటువంటి స్నేహితులారా, ఈ disabled కోసం కోసం పనిచేస్తున్నటువంటి నాయకులారా, మీ అందరినీ నేను కోరేది ఏంటంటే, మీరు ఏ ఆఫీస్ పోయినా, ఒక మున్సిపల్ ఆఫీస్ పోవచ్చు, ఎంఆర్ ఆఫీస్ పోవచ్చు, ఎండి ఆఫీస్ పోవచ్చు, ఒక కలెక్టర్ ఆఫీస్ పోవచ్చు, మీరు పోయినటువంటి మీరు చేరుకున్నటువంటి ప్రతి ఆఫీస్, ప్రభుత్వ కార్యాలయం ఏదైనా సరే, ప్రభుత్వానికి అఫిలియేటెడ్ అయినటువంటి ఏదైనా స్కూల్స్, కాలేజీలు ఏదైనా సరే, ఆ వాటి యొక్క ప్రభుత్వ కార్యాలయాలలో మీకు ఒక ట్రైసైకిల్ పోయేటటువంటి వాతావరణం లేకపోతే, ఒక disabled ఒక ఆఫీసర్ దగ్గరికి పోయేటటువంటి ఒక వాతావరణం లేకపోతే, మీరు ఇమ్మీడియట్గా ఆ ఆఫీస్ హెడ్కి ఒక లెటర్ పెట్టండి. ఫలానా ఎండిఓ కార్యాలయం మిర్యాలగూడలో, లేదు కలెక్టర్ ఆఫీస్ నల్గొండలో, లేదు ఒక జిహెచ్ఎంసీ ఆఫీస్ హైదరాబాద్లో ఒక యాక్సెసిబిలిటీ లేకపోతే ఆ కమిషనర్కి మీరు వెంటనే దరఖాస్తు ఇవ్వండి. అయ్యా, మీ కార్యాలయంలో ఒక disabled పర్సన్స్ రావడానికి కావాల్సినటువంటి ఒక యాక్సెసిబిలిటీ లేదు, మీరు కల్పించండి అని ఒక దరఖాస్తు ఇచ్చేయండి. ఒక ముద్ర తీసుకోండి, నాకు అప్పచెప్పండి. ఈ ఆఫీసుల వల్ల వెంబడి పడతా, ప్రభుత్వ కార్యాలయాల అధికారుల వెంట పడతా, ప్రభుత్వం కావాల్సినటువంటి రిప్రజెంటేషన్ చేస్తా, కావాల్సినటువంటి యాక్సెసిబిలిటీ కల్పించేటటువంటి ఒక విధానం కోర్టులో కేసులు వేసి కావాల్సినటువంటి మనం మనం యాక్సెసిబిలిటీ కల్పించేటటువంటి ఏర్పాటు చేద్దాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.